నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
ప్రతి వ్యక్తి వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి పిలుపునిచ్చారు. మూడో శనివారం స్వచ్ఛతా కార్యక్రమాల్లో భాగంగా మార్కాపురం పట్టణంలో ఆయన స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహన కాలుష్యాల ద్వారా వాతావరణం పూర్తిగా కలుషితమైందని, అదేవిధంగా నీరు కలుషితమవుతుంది, ధ్వని కలుషితమవుతుందన్నారు. కలుషితం లేని సమాజం కోసం ప్రతి ఒక్కరు కూడా వాహనాలు వినియోగించడం తగ్గించాలని, అవసరమైతేనే వాహనాలు వినియోగించాలన్నారు. సైకిల్ పైన బజారుకు రావడం అలవాటు చేసుకోవాలన్నారు. అదేవిధంగా ధ్వని తీవ్రతలను, నీటి కాలుష్యాన్ని తగ్గించేందుకు కృషి చేయాలన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చని సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి, పలువురు నాయకులు, కమిషనర్ నారాయణరావులు సైకిల్ పైన మార్కాపురం పట్టణంలో పర్యటించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ మద్దు వెంకటరెడ్డి, టీడీపీ నాయకులు కొప్పుల శ్రీనివాసులు, కనిగిరి బాల వెంకటరమణ, ఖాన్ ఇబ్రహీం, బీజేపీ నాయకులు కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
మన మార్కాపురంని స్వచ్ఛ మార్కాపురంగా తయారు చేసుకోవాలన్నది మన అందరి లక్ష్యంగా పనిచేసుకోవాలి. ఈరోజు చెట్లను నాటుకొని ఆ చెట్ల ద్వారా వచ్చేటువంటి ఆక్సిజన్ ప్రజలందరికీ కూడా మంచి జరిగేలా చూసుకునే దానికి మనమందరం మార్కాపురం పౌరులుగా బాధ్యత తీసుకోవాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఈరోజు మార్కాపురం చాలా పెరుగుతూ ఉంది, మార్కాపురం జిల్లా అవుతా ఉంది. కాబట్టి మన ప్రాంతాన్ని, మన పరిసరాల్ని మనం పరిశుభ్రంగా ఉంచుకుంటే మన ప్రాంతానికి ఇంకా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే మార్కాపురం బాగుంది అని అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ వాసులందరూ కూడా వచ్చి మార్కాపురంలో నివాసం ఏర్పరచుకుంటారు. అప్పుడు మన ఊరు పెరుగుతుంది, అందరికీ కూడా అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. వ్యాపారులకు వ్యాపారాలు బాగా జరుగుతాయి, అలాగే ఉద్యోగస్తులకు కన్వీనియంట్గా ఉంటుంది. అన్ని రకాలుగా ఈ మార్కాపురం అనేది మనందరికీ అభివృద్ధి చేసుకుంటే మనందరం బాగుంటామనేది ముఖ్యంగా మీరందరూ గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అదే కాకుండా ముఖ్యంగా వాహన కాలుష్యాన్ని తగ్గించి సాధ్యమైనంత వరకు టౌన్లో సైకిళ్ళ మీద ప్రయాణం చేస్తే మీ ఆరోగ్యాలకు బాగుంటుంది, అలాగే మన పొల్యూషన్ లేకుండా మన మార్కాపురం కూడా బాగుపడుతుందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే మన మార్కాపురం డెవలప్మెంట్ కోసం మేమందరం కష్టపడి పనిచేస్తా ఉన్నామో దానికి మీ అందరి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అయితే పక్కన వైసీపీ పార్టీ వాళ్ళు విషయం చెమ్ముతా ఉన్నారు. వాళ్లకు ఏం చేయాలో అర్థం కాక ప్రజల్ని తప్పుదోవ పట్టించాలని చెప్పి దొంగ సంతకాల సేకరణ అనేది చేపట్టడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటి, ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీకోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఎక్కడా ఎప్పుడు తప్పు చేయదు, తప్పు చేయట్లేదు కాబట్టి ఈరోజు ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వస్తా ఉన్నాయంటే ఎక్కడా తప్పు చేయట్లేదు. అందరికీ అన్ని రకాలుగా ప్రోత్సాహకాలు మంచి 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 చేస్తుందనే నమ్మకంతో ఈరోజు రాష్ట్రానికి ప్రజలు, పారిశ్రామికవేత్తలు అందరూ వస్తా ఉన్నారు. అయితే ఇప్పుడు నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా swachata కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఓకే అమ్మా.
Thank you for watching Agni 24 Talks.